వైద్యులపై దాడి చేసిన సంఘటనలో గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ డాక్టర్లు, వైద్య సిబ్బంది హాస్పిటల్ ఎదుట నిరసనకు దిగారు. ప్రాణాలు తెగించి వైద్యం చేస్తే తమపై రోగి బంధువులు అకారణంగా దాడి చేయడం సరైన విధానం కాదని నల్ల బ్యాడ్జీలు ధరించి నినాదాలు చేశారు. దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. అలాగే వైద్యుడిపై ఉన్న సస్పెన్షన్ను ఎత్తివేయాలని ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు. డాక్టర్లపై దాడుల విషయంలో ప్రభుత్వం జోక్యం చేసుకుని తమకు రక్షణ కల్పించాలని వారు కోరారు.
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. సహించం, సహించం. ఎత్తివేయాలి సస్పెన్షన్, సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలి.
దుండగులు వచ్చేసి వెనుక నుంచి చూసి వెనుక రూమ్ లో ఓపెనింగ్ యాక్సెసిబిలిటీ ఉందని చెప్పేసి వెనుక రూమ్ నుంచి డాక్టర్ పైన ఆ రూమ్ లో డీజిల్ పోసేసి ఆ ఫర్నిచర్ని అంటించడానికి, మళ్ళీ డాక్టర్ని సజీవదానం చేయడానికి ప్రయత్నం చేశారు. ప్రయత్నం చేసిన సమయంలో డాక్టర్ నుంచి తప్పించుకొని బయటకు వచ్చేస్తుంటే డాక్టర్ని మళ్ళీ వాళ్ళు అక్కడ ఉన్న పేషెంట్ వాళ్ళకి సంబంధించిన బంధువులు వచ్చేసి డాక్టర్ని మళ్ళీ దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. డాక్టర్ ఎలాగో తప్పించుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయారు. కానీ డాక్టర్ ఏదో తప్పు చేశారు అని చెప్పేసి హయ్యర్ అఫీషియల్స్ వచ్చేసి డాక్టర్ని మీరు డ్యూటీలో లేరని చెప్పేసి డాక్టర్ని సస్పెండ్ చేసేసి ఆ డాక్టర్ని శిక్షించారు. ఇలా మేమే ప్రాణాలకి తెగించి మేమే పని చేసుకుంటా ఉంటూ మళ్ళీ మేమే సస్పెండ్ అవుతూ అసలు విషయం ఏంటో తెలుసుకోకుండా హయ్యర్ అథారిటీస్ వచ్చేసి డాక్టర్ని సస్పెండ్ చేయడం అనేది చాలా దురదృష్టకరం అండి. ఇలాంటివి ఒకసారి ఎంక్వైరీ చేసి డాక్టర్ని ఏం జరిగిందో తెలుసుకొని డాక్టర్ పైన ఉన్న సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పేసి రామగుండం టీటీజీడీ తరఫున మేము కోరుకుంటున్నాం. దుండగులు వచ్చేసి వెనుక నుంచి చూసి వెనుక రూమ్ లో ఓపెనింగ్ యాక్సెసిబిలిటీ ఉందని చెప్పేసి వెనుక రూమ్ నుంచి డాక్టర్ పైన ఆ రూమ్ లో డీజిల్ పోసేసి ఆ ఫర్నిచర్ని అంటించడానికి, మళ్ళీ డాక్టర్ని సజీవదానం చేయడానికి ప్రయత్నం చేశారు.